హాయ్ అండి, welcome to our channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి కోడిగుడ్డు పులుసు అండి. ఈ కోడిగుడ్డు పులుసు అనేది ఈ విధంగా పల్లెటూరు స్టైల్లో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, ఎంతో రుచిగా ఉంటుంది. అందరూ పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉండే కోడిగుడ్డు పులుసు అయితే తయారీ విధానం అయితే చూసేసేయండి. 3 పెద్ద సైజు ఆనియన్స్ని అయితే ముక్కలుగా సన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లో పెట్టుకున్నాను. అదేవిధంగా 4 టమాటాలను కూడా తీసుకొని కట్ చేసుకున్నాను. కొత్తిమీర కరివేపాకు కూడా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి బాండ్లు పెట్టి ఒక స్పూన్ ఆయిల్ అనేది వేసాను. దాంట్లోకి మనం ఎన్ని కోడిగుడ్లు అయితే తీసుకున్నామో అన్నిటిని శుభ్రంగా ఒలుసుకొని ఘాట్లు పెట్టుకొని ఇలా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడే ఒక స్పూను సాల్ట్, ఒక స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్ల దాకా కారం అనేది వేసి బాగా కలిసేలాగా కోడిగుడ్లకు బాగా పట్టేలాగా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా కోడిగుడ్లని మనం ఫ్రై చేసుకున్నామంటే భలే టేస్టీగా ఉంటాయండి. అందరూ చాలా ఇష్టంగా తింటారు. కర్రీలో కూడా కలిసిపోకుండా ఇరిగిపోకుండా ఉంటాయి. ఇలా ముందుగా ప్రిపేర్ చేసేసి ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లో తీసి పెట్టేసేయండి. చూడండి, కోడిగుడ్లు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు నేను బౌల్ తీసి బౌల్లో తీసి పెట్టుకుంటున్నాను. ఈ పులుసు అనేది రాగి సంగటిలో కానీ, జొన్న అన్నంలో కానీ, అరికెల అన్నంలో కానీ, రైస్లో కానీ, దేంట్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి అయితే ఈ సమ్మర్లో అయితే మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. కోడిగుడ్లను అయితే బౌల్లో తీసి పెట్టుకున్న తర్వాత అదే బాండట్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఇంకొక 2 స్పూన్ల ఆయిల్ అనేది వేసుకొని ఈ ఆనియన్స్ వేసి బాగా మగ్గనివ్వాలి. ఇవి బాగా కలిసేలాగా ఆయిల్లో ఇలాగా గరిటెతో బాగా కలుపుకుంటూ మగ్గనివ్వండి. ఇవి తొందరగా వేగేదానికోసంగా దీంట్లోకి ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నానండి. సాల్టు పసుపు అన్నీ బాగా ఆనియన్స్ని పట్టేదాకా గరిటె తీసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి వీటిని మగ్గనివ్వండి. ఇలా మూత పెట్టి తొందరగా మగ్గిపోతాయండి మూత పెడితే. ఇప్పుడు ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు చింతపండు చూడండి, ఈ చింతపండుని అయితే నానబెట్టుకోవాలి. అప్పుడే మనకు రసం అనేది తొందరగా వస్తుంది. చూడండి, మూత తీసి చూస్తే కొంచెం మగ్గాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటా ముక్కల్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్ ముక్కలు టమాటా ముక్కలు అన్నీ బాగా కలిసేలాగా గరిటెతో కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీరు దీనికి కారం అనేది ఇందాక వేసుకోలేదు కదండి, ఇప్పుడు కారం అయితే మీకు రుచికి తగినంత కారం అయితే మీరు వేసుకోండి. నేనైతే ఒక 3 స్పూన్లు కారం అయితే వేస్తున్నాను. ఆల్రెడీ ఎగ్స్లో 2 స్పూన్లు వేసాను కాబట్టి సరిపోతుందండి. మీరు పెట్టుకునే పులుసు క్వాంటిటీని బట్టి మీరు కారం అనేది ఉప్పు అనేది కలుపుకోండి. అప్పుడే కర్రీ అనేది టేస్టీగా వస్తుంది.
నేను 9 కోడిగుడ్లతో అయితే ఈ కోడిగుడ్డు పులుసు చేస్తున్నానండి. నేను ఈ క్వాంటిటీకి అయితే ఈ కారము ఈ పులుసు అయితే కలుపుకుంటున్నాను. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండుని రసం తీసుకొని వేసుకుంటున్నాను. మీరు పులుసు పలసంగా కావాలనే దానికి, చిక్కంగా కావాలనే దానికి చూసుకొని దాన్ని బట్టి వాటర్ అనేది కలుపుకోండి చింతపండులో. నేనైతే చిన్న బౌల్తో 2 బౌళ్ళు పులుసు అయితే నేను ఈ కర్రీలో వేసుకుంటున్నాను. చూడండి, ఈ టమాటా ముక్కలు ఆనియన్స్ ముక్కల్లోకి ఈ పులుసు బాగా కలిసేటట్టుగా గరిటెతో ఈ విధంగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి అయితే అందరూ ట్రై చేయండి ఈ విధంగా అయితే. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వండి. చూడండి, ఆల్మోస్ట్ మన కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోతూ ఉంది. ఇప్పుడు దీంట్లోకి మనము ముందుగా తీసి వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి కోడిగుడ్లని, వాటిని వేసుకోవాలి. ఉప్పు అనేది సరిపోయిందో లేదో ఒకసారి అయితే చూసుకుంటున్నాను. చాలకపోతే ఇంకొక స్పూన్ అనేది కలుపుకొని గరిటెతో బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు మనము వేయించి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లను కూడా వేసుకుంటున్నాను. ఇలా కోడిగుడ్లన్నింటినీ వేసేసుకొని చూడండి, మనం తీసుకున్న బాండెట్కి పైనంతా ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలుతూ వస్తుంది. ఇలా తేలుతూ వస్తే మన కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching Kavya Telugu creation.